హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే koramenu chepala iguru. ఈ కొరమేను చేప కొంచెం కాస్ట్ ఎక్కువ కానీ రుచి మాత్రం చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేసి ఈ కర్రీని కంపల్సరీ టేస్ట్ చేయండి.
koramenu chepala iguru వండుకోవడానికి పెద్ద కొరమేను చేపలు తీసుకున్నామండి. కొరమేను చేప కేజీన్నర చేప అండి. వీటిని ముక్కల కింద కట్ చేయించుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు పెద్ద సైజు ఉల్లిపాయని శుభ్రంగా నేను కడిగి ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఒక 10 పచ్చిమిర్చిని ఈ విధంగా చీరుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కూర ఎలా వండుకోవాలో చూపిస్తాను. కూర వండుకోవడం కోసం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని పేస్ట్ కింద చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని పేస్ట్ కింద చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని చేప ముక్కల్లో వేసుకొని కలుపుకోవాలండి. అలాగే కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. చేపలు ఇగురు కాబట్టి పచ్చిమిర్చి కూడా ఎక్కువగా ఉంటే కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుందండి కూర అయితే. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక 5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. చేపల కూరలోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే కదండి టేస్ట్ బాగుంటుంది, కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఉప్పు, కారం, ఆయిల్ మొత్తం బాగా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలండి. ఈ చేపల కూరని, కొరమేను చేపల కూరని నార్మల్గా మన పులుసులా కాకుండా ఇలా ఎగిరేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నార్మల్ చేప కంటే కొరమేను చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ముక్క ములిగేలాగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇదిగోండి, సరిపడా వాటర్ వేసుకుని కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు ఈ కడాయిని దీని మీద పెట్టుకుని ఉడికించుకోవాలండి. ప్లేట్ మూత వేసుకొని కూర ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. ఇదిగోండి, ఇంకా కొంచెం వాటర్గా ఉంది కదా, ఇంకా ఉడకాలి. ఎప్పుడైనా ఏ చేపల కూర అయినా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవడం వల్ల చాలా స్లోగా ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి.
ఇలా ఉడికేటప్పుడు వేసుకోవడం వల్ల కొత్తిమీర, కరివేపాకు ఫ్లేవరు చేపల కూరకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా దగ్గరికి ఎగరాలండి. కూర దగ్గరికి అయ్యే లోపల మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ప్లేట్ మూత వేసేసుకొని ఇంకా కొంచెం దగ్గరికి పడనివ్వాలి. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా చిన్న మిక్సీ జార్ని తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పెద్ద వెల్లుల్లిని ఇలా రేకల కింద తీసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలి. ఇదిగోండి, ఎల్లుల్లిపాయ జీలకర్రని మెత్తగా పేస్ట్ కింద చేసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కర్రీలో కలిసేలాగా కడాయిని తిప్పుకోవాలండి. గట్టి పెట్టి తిప్పకూడదండి, ముక్క విడిపోతుంది. ఇలా కడాయిని మసాలా అన్ని వైపులకు కలిసేలాగా కలుపుకోవాలి. ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకోవడం వల్ల కర్రీకి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీంట్లో ఏ అల్లం వెల్లిపాయ పేస్ట్లు, ఏ మసాలాలు వేయనవసరం లేదు. ఇలా సింపుల్గా ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలా అంతా కలిసింది కదండి కూరలో. ఇప్పుడు ఒక 5 నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే మసాలా అంతా బాగా పట్టి కొరమేను చేపల ఇగురు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, మసాలా వేసిన తర్వాత కూడా చాలా బాగా ఒక 5 నిమిషాలు ఉడికింది కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఉంది కానీ మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడికి ఇంకా దగ్గరగా అయిపోతుందండి ఇగురు కాబట్టి. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదండి కొరమేను చేపల ఇగురిని ఎలా సింపుల్గా వండి చూపించానో. మీరు కూడా తప్పకుండా ఈ కొరమేను చేపల ఇగురిని టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.